హాయ్ అండి, welcome back to my channel. Sunday morning నుండి నైట్ వరకు గోవాలో మేమేమేం చూసాం, ఏమేం చేసామో ఈ వీడియోలో చూపిస్తా. దానికన్నా ముందు సాటర్డే మిడ్ నైట్ వచ్చాం కదా హాస్టల్ అని, అది మార్నింగ్ టైంలో ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. నైట్ పడుకోవడానికి మేము ఇబ్బంది పడినా మార్నింగ్ టైంలో చూస్తే మాత్రం ఇది చాలా బాగుంది. ముందు వైపు అంతా దూరంగా కొండలు, దగ్గరగా నీళ్లు, ఇంకా వెనక వైపు చూస్తే బిల్డింగ్కి ఆనుకుని ఉన్న పెద్ద కొండతో చూడ్డానికి భలే ఉంది. మధ్యలో కింద బెడ్స్ కనిపిస్తున్నాయి కదా, అదే మేము నైట్ బయట పడుకుంటామని అడిగితే బెడ్స్ వేశారన్నాను కదా, అవే ఈ బెడ్స్. ఈ బెడ్స్ మీదే నైట్ 2-3 అవర్స్ అలా అలా ఓ కునుకు తీసి పొద్దున్నే లెగిసి రెడీ అయిపోయాం. హాస్టల్ బిల్డింగ్ కూడా మంచి బ్రైట్ కలర్స్తో భలే కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇంకా మేము పొద్దున్నే 7:00కల్లా రెడీ అయిపోయాం. మాకు పెద్ద టైం లేదు కదా, మేము వెళ్ళిందే 1.5 డే కోసం. సో టైం వేస్ట్ చేయకూడదని పొద్దున్నే రెడీ అయిపోయి ఆ హాస్టల్ని ఖాళీ చేసేసి బయటకు వచ్చేసాం. ఇంకా అక్కడి నుండి మేము మపూసా వెళ్ళాలని మా ప్లాన్. సో ఆ పక్కనే ఒక చిన్న టీ స్టాల్ ఉంటే అక్కడికి వెళ్ళి మపూసాకి వెళ్ళడానికి ఏమైనా క్యాబ్స్ అవి దొరుకుతాయా అని అడిగితే వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇక్కడ నుండి బస్సు వెళ్తుంది అని చెప్పారు. ఈలోపు కాఫీలు అవి తాగుదామని మేము అక్కడ కూర్చుని మా కాఫీ తాగేలోపే బస్సు వచ్చేసింది. మేము ఆ బస్సు ఎక్కి మపూసాకి వెళ్ళిపోయాం. మపూసాకే ఎందుకంటే మా రిటర్న్ బస్ హైదరాబాద్కి అక్కడి నుండే. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయి అక్కడే బైక్స్ రెంట్కి తీసుకుంటే గోవాలో తిరగడం అంతా అయిపోయాక మళ్ళీ ఆఖరిలో అక్కడికే వచ్చేసి బైక్స్ ఇచ్చేసి డైరెక్ట్గా హైదరాబాద్ బస్ ఎక్కేయచ్చు కదా. అందుకే మేము ఇప్పుడే మపూసాకి వెళ్ళిపోయాం. అక్కడికి అంటే మపూసా బస్ స్టాండ్కి వెళ్ళేసరికి మాకు 9 అయింది. ఆ బస్ స్టాండ్ పక్కనే రెంటల్ బైక్స్ ఉన్నాయి. అక్కడ వాళ్ళకి మనం ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ చూపించి ఒరిజినల్ ఆధార్ కార్డు మాత్రం వాళ్ళకి ఇవ్వాలండోయ్. మేము ఏడుగురు ఉన్నాం కదా, సో 4 బైక్స్ తీసుకున్నాం. గోవాలో ఎక్కడ చూసినా మీకు ఫ్యాసినోలే కనిపిస్తాయి. యాక్టివాలు కూడా ఉన్నాయి కానీ చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఫ్యాసినోలే. ఇక్కడ కూడా మాకు 2 ఫ్యాసినోలు 2 యాక్టివాలు ఇచ్చాడు. ఈ బైక్స్కి అయితే 350 పర్ డే ఛార్జ్ చేశారు. ఇక అవి తీసుకుని మేము ఆ పక్కనే అంటే సెంటర్లోనే తులసి హోటల్ అని ఉంటే అక్కడికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేసాం. బ్రేక్ఫాస్ట్ అంటే పెద్దగా హెవీగా ఏం చేయలేదు. అందరం తలొక దోశ తిని సగ్గుబియ్యం వడ్లని ఉంటే అవేంటో టేస్ట్ చూద్దామని ఒక ప్లేట్ ఆర్డర్ ఇచ్చి తలొక ముక్క తిన్నాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఆ పక్కనే ఉన్న పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకుని మా విల్లా దగ్గరికి వెళ్ళి అక్కడ కింద స్టోర్ రూమ్లో లగేజ్ పెట్టి కాలంగేట్ బీచ్కి వెళ్ళిపోయాం. విల్లా ఇచ్చేది 11 o'clock కదా, కానీ మేము అక్కడికి 10 o'clockకే వెళ్ళిపోయాం. అందుకనే వాళ్ళని రిక్వెస్ట్ చేసి మా లగేజ్ని స్టోర్ రూమ్లో పెట్టి మేము బీచ్కి వెళ్ళాం. విపరీతమైన ఎండలండి గోవాలో. ఆ ఎండలో బైక్ మీద ఆల్మోస్ట్ 2 hours journey. అంటే మేము బస్ స్టాండ్ దగ్గర నుండి విల్లా దగ్గరకు వచ్చి మళ్ళీ అక్కడి నుండి బీచ్కి వచ్చాం కదా.
ఈ 2 అవర్స్ ఎండలో బైక్ మీద వచ్చేసరికి ఫుల్ డీహైడ్రేట్ అయిపోయినట్టు అనిపించింది. ఇంకా వెంటనే చల్లగా ఏమైనా తాగాలనిపిస్తే తలొక మోయిటో తాగి అప్పుడు వాటర్ గేమ్స్కి వెళ్ళాం. ఈ వాటర్ గేమ్స్ అంటే మేము 5 ఉన్న ప్యాకేజ్ తీసుకున్నాం. వాళ్ళు 1200 చెప్పారు కానీ 1000కే తీసుకెళ్లారు మమ్మల్ని. వీటిలో ఒక పారాసైలింగ్కి మాత్రమే కొంచెం టైం పట్టింది కానీ మిగిలినవన్నీ స్పీడ్ బోటు, బనానా రైడ్ ఇలాంటివన్నీ చాలా తక్కువ టైం పట్టినాయి. అన్నీ ఒడ్డునే ఓ 200 మీటర్స్ లోపలే చేయిస్తారు. అది జస్ట్ ఒక్క రౌండ్ అంతే. సో వాటికి పెద్దగా టైం ఏం పట్టలేదు. కానీ పారాసైలింగ్కి మాత్రం ఒడ్డున ఒక బోట్లో ఎక్కించుకుని వాళ్ళు లోపలికి తీసుకెళ్ళి ఇంకో బోట్లోకి మార్చి దానిలో పారాసైలింగ్ చేయించారు. సో ఈ బోట్లో ఒక 10-15 మంది వెళ్ళి అక్కడ అందరిది పారాసైలింగ్ అయ్యాక మళ్ళీ అందరినీ కలిపి ఒకేసారి ఒడ్డుకు తీసుకొస్తారు కదా, దానికి టైం పట్టింది అంతే. ఇంకా మా అందరి 5 రైడ్స్ అయ్యి మేము మళ్ళీ బయటకు వచ్చేసరికి 1:30 అయిపోయింది. చెప్పానుగా ఫుల్ ఎండలు. ఆ ఎండలో మళ్ళీ చల్లగా ఏమన్నా తాగాలనిపించి ఫ్రూట్ పంచ్ తాగి చిల్లీ చికెను, ప్రాన్స్ ఫ్రై ఉంటే అవి తిన్నాం. ఇంకా తర్వాత రూమ్కి బయలుదేరితే అక్కడికి వెళ్ళడానికి మాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. దారిలో ఐస్ గోలా కనిపిస్తే దాన్ని కూడా తీసుకుని రూమ్కి వెళ్ళేసరికి అరౌండ్ 2:45 అయింది. ఇదే గోవాలో మేము తీసుకున్న విల్లా అండి. ఒక్కొక్క విల్లా 3 ఫ్లోర్స్ ఉంటుంది. దీన్ని కూడా మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాం. ఇంకా మేము బయట బైక్స్ని పార్క్ చేసి లోపలికి వెళ్ళి అప్పుడు అంటే ఆ 2:45కి కీస్ తీసుకుని విల్లా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. ఇక ఈ విల్లా లోపల ఎలా ఉందో చూపిస్తారండి. ఫస్ట్ ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే మెట్లున్నాయి. అవి ఎక్కితే స్ట్రైట్గా పూల్కి దారుంది. లెఫ్ట్ సైడ్లోనే లివింగ్ రూమ్ ఉంది. ఈ లివింగ్ రూమ్లో కూడా సోఫా సెట్, టీవీ అన్నీ ఉన్నాయి. అండ్ ఈ లివింగ్ రూమ్లో నుండి చూస్తే వెనుక సైడ్ కిచెన్ కనిపిస్తుంది ఇట్లా. అండ్ ముందు సైడ్ మనకి పూల్కి దారుంది. పూల్ చిన్నదే కానీ దాని పక్కనే ఒక సిట్అవుట్ ఉంది. అంటే మనం లివింగ్ రూమ్లో నుండి పూల్కి వెళ్ళే దారిలో సిట్అవుట్ అనమాట. సో ఈ పూల్ దగ్గర నుండి మళ్ళీ స్టెప్స్ ఎక్కితే అక్కడ కిచెన్ ఉంటుంది. ఈ కిచెన్లో అయితే డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జే కాదు, వాటర్ ప్యూరిఫైయర్, వేడి నీళ్ళకి కెటిల్, అవెను, వంట చేసుకోవడానికి కొన్ని గరిటెలు, గిన్నెలు, స్టవ్, గ్యాస్ సిలిండర్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక వీటితో పాటు కాఫీ, టీ పెట్టుకోవడానికి కాఫీ పౌడర్, టీ పౌడర్, పంచదార, మిల్క్ పౌడర్ ప్యాకెట్స్ కూడా ఉంచారు. సో ఇది కూడా ఫుల్లీ ఫర్నిష్డ్ కిచెన్ అనమాట. ఇంకా అక్కడి నుండి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే అక్కడ 2 బెడ్రూమ్స్ ఉన్నాయి ఎదురెదురుగా.
ఇది నేనున్న బెడ్రూమ్. ఇక్కడ బెడ్రూమ్స్ కన్నా బాత్రూమ్స్ గురించి చెప్పుకోవాలండి స్పెషల్గా. అంటే ఆల్మోస్ట్ బెడ్రూమ్లో సగం సైజు ఉంది బాత్రూమ్. అంటే బాత్రూమ్ కూడా ఫుల్లీ ఫర్నిష్డ్ అనే చెప్పాలి. ఇంకా మా బెడ్రూమ్లో ఉన్న బాత్రూంలో అయితే బాత్ టబ్ ఉంది. ఇంకా బెడ్రూమ్స్ కూడా ఏసీ, కబోర్డ్స్, బెడ్తో చూడ్డానికి చాలా నీట్గా ఉంది. ఇంక ఈ బెడ్రూమ్లో నుండి బయటకు ఒక బాల్కనీ ఉందండి. ఈ బాల్కనీ విల్లాకి ముందు వైపు వస్తుంది. సో ఇది ఫ్రంట్ సైడ్ ఉన్న బాల్కనీ నుండి వ్యూ. పెంకుటిళ్ళు, కొబ్బరి చెట్లు గోవాలో చాలా కామన్గా, అంటే చాలా చోట్ల కనిపించాయి. ఇలా ఈ బెడ్రూమ్ చూసాక ఆపోజిట్లో ఇంకో బెడ్రూమ్ ఉంది కదా, దానిలోకి వెళ్ళిపోదాం. నేను ఇదంతా వీడియో తీసుకునే లోపే మా వాళ్ళు లగేజ్లన్నీ తీసేసి స్నానాలు అవి చేయడం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే అసలే నైట్ సరిగ్గా నిద్రలేదు కదా. సో ఇప్పుడైనా త్వరగా ఫ్రెష్ అయ్యి ఓ 2-3 గంటలన్నా రెస్ట్ తీసుకోవాలని స్పీడ్ స్పీడ్గా కానిస్తున్నారు వాళ్ళు. ఇంక ఈ రెండో బెడ్రూమ్లో ఉన్న బాత్రూమ్ అయితే మరీ స్పెషల్. ఎందుకంటే ఇది ఓపెన్ టాప్ బాత్రూమ్. ఇది విల్లాకి వెనక సైడ్ వస్తుంది. పైగా వెనకాల చాలా దూరం వరకు ఆల్మోస్ట్ ఏమీ లేవండి. మేబీ అందుకే ఇలా ఓపెన్ టాప్ పెట్టారనుకుంటా. ఇంక ఈ బెడ్రూమ్కి కూడా ఒక బాల్కనీ ఉంది. ఈ బాల్కనీలో అయితే మడత కుర్చీ కూడా ఉంది చూడండి. ఇవి 2 బెడ్రూమ్స్ కదా, మూడో బెడ్రూమ్ పై ఫ్లోర్లో ఉంది. సో ఇప్పుడు అక్కడికి వెళ్దాం పదండి. ఈ బెడ్రూమ్లో బాత్రూమ్ అది నార్మల్గానే ఉందండి. ఇక్కడ no tub, no open top. కానీ ఈ బెడ్రూమ్కి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే దీనికి రెండు వైపులా బాల్కనీ ఉంది. ఇది ఫ్రంట్ సైడ్ బాల్కనీ. ఇక్కడ కూడా ఒక 2 చైర్స్, ఒక టీపాయ్తో ఒక సిట్ అవుట్ ఉంది. ఇంకా వెనక సైడ్ బాల్కనీలో నుండి వ్యూ అయితే సూపర్గా ఉందండి. యాక్చువల్గా మాకేమనిపించిందంటే ఇలాంటి విల్లాలు కనీసం ఓ 3-4 రోజులు ఉండేట్టయితే బుక్ చేసుకోవాలి. అప్పుడే కదా ఆ వ్యూని కానీ ఆ పూల్ సైడ్ని కానీ మనం ఎంజాయ్ చేయగలం. కానీ మాకుంది హార్డ్లీ 1.5 డేనే. పైగా ఈ విల్లా మేము బుక్ చేసుకుంది జస్ట్ ఒక్కరోజే. అందుకే మాకు ఇవన్నీ ఎంజాయ్ చేసే అంత టైం లేదు. సో మేమందరం ఫ్రెష్ అయ్యాక 4:30 వరకు రెస్ట్ తీసుకుని సన్సెట్ చూద్దామని లోవర్ అగోడా బీచ్కి బయలుదేరాం. ఈ బీచ్ కూడా మేమున్న రూమ్ నుండి 40 మినిట్స్ దూరం ఉంది. మేము బయలుదేరి ఆల్మోస్ట్ సగం దూరం వెళ్ళాక పెద్ద వర్షం, సడన్గా మబ్బు పట్టి ఒక్కసారే పెద్ద వర్షం పడింది. ఇంకెటు వెళ్ళడానికి లేక రోడ్డు పక్కనే ఉన్న షాప్స్ దగ్గర ఆగి ఆల్మోస్ట్ 1 అవర్ వెయిట్ చేసాం వర్షం తగ్గుతుందేమో అని. కానీ వర్షం ఏమాత్రం తగ్గలేదు. ఇంక చేసేదేం లేక డిన్నర్ చేసేసి రూమ్కి వెళ్ళి పడుకుందామని ఈ రెస్టారెంట్కి వెళ్ళాం. ఇది ఫిషర్మ్యాన్ వార్ఫ్. పేరుకి తగ్గట్టుగానే ఉందండి లోపల బయట అంబియన్స్ అంతా. మేము మధ్యాహ్నం లంచ్ కూడా ఏం తినలేదు కదా, సో డిన్నర్ అయితే గట్టిగా తినాలని డిసైడ్ అయ్యి వెళ్ళి కూర్చుని మెనూ చూస్తే ఒక్క పేరు తెలిసింది లేదు.
మరి ఎలా ఆర్డర్ ఇచ్చామనేగా మీ డౌట్? అక్కడున్న పేర్లను గూగుల్లో సెర్చ్ చేసి అందులో ఏమేమి వేస్తారో చూసుకుని అవి ఆర్డర్ ఇచ్చాం. ఇంక వర్షంలో తడిచెళ్ళాం కదా, సో ఫస్ట్ వేడివేడిగా మంచి సూప్ తాగాలని మాంచో సూప్ తాగి, ఇంకా స్టార్టర్స్లో వెజ్లో అయితే హనీ చిల్లీ లోటస్ స్టెమ్ అంట, నాన్ వెజ్లో Sichuan chilli fish, chicken cafreal అంట. ఆ తర్వాత ఒక వెజ్ పులావ్, ఒక ప్రాన్ ఫ్రైడ్ రైస్, ఒక బౌల్ వైట్ రైస్, 2 రోటీలు చెప్పి వాటిలోకి కర్రీస్గా మటన్ జకూటి, వెజ్ జకూటి, చికెన్ వండారు అంట. పేర్లే వింతగా ఉన్నాయి కదా, కానీ ఐటమ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. వీటిలో మాకు బాగా నచ్చింది ఆ Sichuan chilli fish, mutton xacuti, chicken cafreal, ఇంకా ప్రాన్ ఫ్రైడ్ రైస్. ఇవన్నీ మస్ట్ ట్రైడ్ అనుకోండి. goa వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ట్రై చేయాలంటే goa వెళ్ళాలిగా అంటారా? అయితే అస్సలు అక్కర్లేదు, ఎందుకంటే ఈ రెస్టారెంట్ హైదరాబాద్లో కూడా ఉంది. మరి అక్కడ ఈ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయో లేదో నాకు తెలీదు. సో అలా డిన్నర్ ముగించుకుని బయటకు వచ్చేసరికి 9 అయింది. వర్షం కూడా తగ్గింది. 9 కదా అయ్యింది, ఎక్కడికైనా వెళ్దామా అని అనుకుంటే ఇంకా ఆ టైంలో ఎక్కడికి వెళ్తానులే అని షాపింగ్కి వెళ్దామని షాపింగ్కి బయలుదేరాం. దారిలోనే ఒక ఫ్లీ మార్కెట్ లాంటిది ఉంటే అక్కడికి వెళ్ళి goa వైబ్స్కి సెట్ అయ్యేలాగా నెక్స్ట్ డే కోసం అందరికీ మ్యాచింగ్ ఫ్రాక్స్ కొనుక్కుని అక్కడి నుండి మేము రూమ్కి వెళ్ళేసరికి 10:30 అయింది. సో అలా గడిచింది మా ఫస్ట్ డే ఇన్ goa. మరి ఇంకా నెక్స్ట్ డే అంటే మండే మేమేమేం చూసాం, ఎక్కడెక్కడికి వెళ్ళామో చూడాలంటే మీరేం చేయాలి? ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి.